యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్యదాని నిమిత్తం అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 59వ వచనం చదువుకుందాము. ప్రభువును గుర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్టెఫను పలుకుతుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మీరు శాంతి టీవీని వీక్షిస్తున్నారు. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. ఈ కార్యక్రమం చూడడానికి ఇదేదో బై మిస్టేక్గా మీరు చూశారని కాదు, it's God's will that you should watch this program today. ఇది దేవుని చిత్తం. దేవుని మాటలు వినాలి అనేది దేవుని చిత్తం. అప్పుడు శాంతి టీవీ అయినా ఏ టీవీ అయినా దేని ద్వారానే మీరు వినగలుగుతారు. దేవుడు మీకు అసలు టీవీ లేకపోయినా కూడా, ఒక ఛానల్ ద్వారా కాకపోయినా దేవుడు తన మాటలు మీకు తెలియజేయగలడు. స్తోత్రం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రార్థనా మనవులు మాకు ఖచ్చితంగా తెలియజేయండి. మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రార్థిస్తే ఆశీర్వదించబడతాం. ప్రార్థన చేయడం అంటే మనుషులతో కనెక్ట్ కావడం కాదు, కానీ మనుషుల అవసరతలను బట్టి దేవునితో కనెక్ట్ కావడం. నేను ఊరికే మాట్లాడుతూ ఉన్నాను. నా మాటలు వాళ్ళు వీళ్ళు ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు వినడానికి కాదు ఇవి. నా మాటలు పరమందు ఆసీనుడైన వాడు ఆయన వినాలి. సియోను వాసి అయినటువంటి దేవుడు వినాలి. అది నా కోరిక. స్తోత్రం. కానీ ప్రార్థన రహస్యమందు చూచుతున్న తండ్రికి, రహస్యమందు ప్రతిఫలం ఇచ్చేటువంటి తండ్రికి చేసేదే కానీ అందరి ముందు కనిపించి ఏమో మంచి ప్రార్థనా పరుడండి అని అనిపించుకోవడానికి కాదు. ఇక అలాగని ఇదిగోండి మేము మోకరించి మోకరించి మా కాళ్ళన్నీ మోకాళ్ళన్నీ నిలబడ్డాయి అని చూపించుకోవడానికి కాదు.
యేసు ప్రభు, పౌలు, పేతురు, యోహాను వీళ్ళెవరు మేమంత ప్రార్థనా పరులు, మేమంత భక్తి పరులమండి అని చెప్పుకోలేదు. మనోళ్ళు ఊటే చెప్పుకుంటున్నాం, మేము లేస్తే ప్రార్థన అండి, ఉదయం లేస్తే ప్రార్థన, ఉదయం 2 గంటలు ప్రార్థన చేశాను, 3 గంటలు ప్రార్థన చేశాను, 4 గంటల ప్రార్థన, ఎడతెగక ప్రార్థన చేయండి అని దేవుని వాక్యం రాయబడింది. ప్రే వితౌట్ సీజింగ్ అని రాయబడింది. ఆగిపోకుండా, అంతరాయం లేకుండా, ఒక బ్రేక్ లేకుండా నాన్ స్టాప్గా ప్రేయర్ చేయండి. అది దేవుని వాక్యం యొక్క ఉద్దేశం. స్తోత్రం, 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 హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనము కొన్ని విషయాలు ఆలోచించాం. వాళ్ళందరూ చెవులు మూసుకున్నారు, మాకొద్దు, మేము వినదలుచుకోలేదు, ఇక స్టాప్ it అని. ప్రధాన యాజకుడు మౌనంగా ఉన్నట్టుగా ఉన్నాడు. ప్రధాన యాజకుడే అడిగాడు, హలో సార్, ఏంటండి ఇవి, సహోదరుడా ఏంటివి? 7వ అధ్యాయం, ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగాను. నిజం అన్నట్టుగా ఆ మాటలు ఏంటో, ఆ మాటలు దేని గురించో, ఆ మాటలు నిజమే అని చెప్పడానికి తాను మాటలు చెప్పిన దాన్ని యొక్క సారాంశం వాళ్ళు అన్నారు. దాన్ని అపార్థం చేసుకున్నారు. దేవదూషణ చేస్తున్నాడని, దేవాలయం అపవిత్రపరుస్తున్నాడని, లేదు అంటే ఇంకా రకరకాలుగా అనుకున్నారు వాళ్ళు. ఏమండి ఇదంతా నిజమేనా? నో. ఆ మాటలకి వాళ్ళు చేసుకున్న అపార్థాలకి ఈయన అర్థాలు చెప్తున్నాడు. ఈయన అర్థవంతంగా అర్థాలు చెప్తూ చేసినటువంటి ఆత్మీయ ప్రసంగమే అది 7వ అధ్యాయంలో ఉన్నది. 7వ అధ్యాయము 2వ వచనము నుంచి మనకు సాగినటువంటి ప్రసంగం ఇంచుమించు 53 వచనాల వరకు, అనగా 52 వచనాల్లో ఉన్నటువంటి ప్రసంగం. ఒక పెద్ద ప్రసంగం. కొండ మీద ప్రసంగం అంత పెద్దదని చెప్పలేదు. కొండ మీద ప్రసంగంలో సగం ఉన్న ప్రసంగం. కొండ మీద ప్రసంగం అంటే 3 అధ్యాయాల్లో సాగింది, ఇది ఒకే ఒక అధ్యాయంలో ఉంది. కొండ మీద ప్రసంగం తర్వాత ప్రభు పరిచర్య చేశాడు. కానీ ఈ ప్రసంగం తర్వాత స్టెఫను తన ప్రాణాన్ని కోల్పోయాడు. అంటే స్టెఫను చాలా గొప్పవాడని చెప్పడం కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ప్రసంగికుడు కాదు, ప్రసంగం గొప్పది. సందేశకుడు కాదు, సందేశం గొప్పది. చిత్రకారుడు కాదు, చిత్రం గొప్పది. ఒక మంచి చిత్రం వచ్చిందనుకోండి, చిత్రకారుడు మాయమైపోతాడు, కనిపించకుండా పోతాడు. ఓ మంచి ప్రసంగం వచ్చేసింది అనుకోండి, ఇక ప్రసంగికుడు అక్కడ అదృశ్యమైపోతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దైవ సందేశము మన మధ్యలో మిగిలి ఉంది. దైవ సందేశం మనకు అందుబాటులో ఉంది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, వాళ్ళతో స్తోత్రం. అక్కడ ప్రజలతో అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో మాట్లాడే పేతురు, అనగా 2వ అధ్యాయంలో పేతురు ద్వారా మాట్లాడిన దేవుడు, 3వ అధ్యాయంలో మాట్లాడినటువంటి పేతురు ద్వారా మాట్లాడే దేవుడు ఇక్కడ స్టెఫను ద్వారా ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడాడు ఆయన?
ఆ మాట్లాడినవి 52 వచనాల్లో ఉంది. ఆ ప్రార్థన తర్వాత ప్రజల యొక్క ప్రతిస్పందనను బట్టి ఆయన చేసిన ప్రార్థనలు కూడా కనిపించాయి. 52 వచనాల్లో ప్రసంగం ఉంది కాబట్టి ప్రసంగమే గొప్పది, ప్రార్థన గొప్పది కాదు, ప్రార్థన చేయకూడదు అని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. స్తోత్రం. నిన్నటి మనం ఎపిసోడ్లో చెవులు మూసుకోవడం, వినలేకపోవడం, వినలేని తత్వం, వినలేరు, ఓర్వలేరు, చూడలేరు, ఇవి మన యొక్క బలహీనతలు. లోపరచబడని చెవులు కలిగిన వాళ్ళుగా ఉన్నారని, సున్నతి లేని చెవులు కలిగిన వారుగా ఉన్నారని, దురద చెవులు కలిగిన వాళ్ళుగా ఉన్నారని. అంటే వాళ్ళ చెవులు ఆరోగ్యవంతమైన బోధకి, సౌండ్ డాక్టర్నికి సిద్ధంగా లేవు. చాలామంది యొక్క చెవులు లేదా హృదయాలు కట్టుకథలకి, పిట్ట కథలకి సిద్ధంగా. బాగా నవ్వించాడండి. నవ్వించడం కవ్వించడం కాదు ప్రసంగం యొక్క ఉద్దేశం. ఒకడు బోధించిన యెడల దేవోక్తులను బోధించినట్టు బోధించాలి. అది నెల్లూరులో బోధించినా, అమెరికాలో బోధించినా, ఇంకా ఎక్కడ బోధించినా కానీ అలాగే బోధించాలి, అంతవరకే. కానీ ఏదో జనాల్ని మానసిక తృప్తిపరచడానికి కాదు మన ప్రసంగాలు. ఆత్మ సంబంధంగా వాళ్ళ జీవితాల్లో కార్యం జరగడానికి, ఆత్మలోకి వెళ్ళడానికి మెసేజ్. ఈ మెసేజ్ డీప్గా వెళ్ళాలి, దైవ సందేశము డీప్గా వెళ్ళాలి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు వినలేకపోవడం, వినకపోవడం మంచిది కాదు, వినాలి. చెవులు కలుగు చేసిన వాడు వింటున్నప్పుడు, వినగలుగుతున్నప్పుడు చెవులు కలిగిన నువ్వు వినగలిగి ఉండాలి. వినదగునెవరు చెప్పినా అని సుమతి శతకంలో ఉంది. ఎవరు చెప్పినా వినొచ్చు, కానీ వివేచించి వాటిలో విషయాన్ని తీసుకోవాలి, మిగతా దాన్ని వదిలేసేయాలి. మంచిని తీసుకుందాం, చెడు వదిలేద్దాం. మంచిని తీసుకోకుండా చెడు తీసుకుంటే మనకు ప్రమాదకరం. మూడోది మందమైన చెవులు. మందమైన చెవులు ఎవరికి ఉన్నాయి? దేవునికి ఉన్నాయని కాదు. విననేరక ఉండినట్లు, అనగా ప్రార్థన, మనం చేసేటువంటి, భక్తులు చేసేటువంటి ప్రార్థన విననేరక ఉండినట్లు. సోమవారము, మంగళవారము, శుక్రవారము, ఆదివారము చేసేటువంటి ప్రార్థన, కష్ట సమయాల్లోనూ సాధారణ సమయాల్లోనూ చేసేటువంటి ప్రార్థనలు విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందం కాలేదు, మందంగా లేవు. స్తోత్రం, హల్లెలూయా. నేను ఆ చెవులు మందంగా ఉండొచ్చు, అందుకని ధర్మశాస్త్రం వినడం లేదు, వాక్యం వినడం లేదు. ఇతరులు చెప్తే వద్దులేండి, మాకు చెప్పొద్దులేండి, అవి వినొద్దులేండి అని వాళ్ళని చెప్పనివ్వడం లేదు.
స్తోత్రం. తెరవబడిన చెవుల గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. దేవుడు తెరవాలి చెవుల్ని. 40వ కీర్తనలో ఆయన నీవు నాకు చెవులను నిర్మించి ఉన్నావు అని రాయబడింది. You open my ears. దేవుని స్తోత్రం. మన చెవులను తెరవజేసిన దేవుడు. అలాగే చెవులు మూసేసిన దేవుడు కాదు. ఎఫతా తెరవబడును గాక, ఎఫతా అని చెప్పిన వాడు తెరవబడకుండా ఉండునుగాక అని అనలేదు, తెరవబడునుగాక. నీకోసం ద్వారములు తెరిచే దేవుడు, నీకోసం కార్యములు జరిగించేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వీటి గురించి నిన్న మనం ఎపిసోడ్లో ఆలోచించాం. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. అపోస్తుల కార్యముల మీద ప్రభు చిత్తమైతే రేపు కూడా మనం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో మాట్లాడుకుందాం. తర్వాత 8వ అధ్యాయానికి వెళ్దాం. ఇంకో 70 రోజుల్లో మనం ఈ సంవత్సరం ముగించబోతుంది. అప్పుడు మనం కొన్ని విషయాలు మరో పత్రికలోకి లేకపోతే మరో పుస్తకంలోకి మనం వెళ్దాం. ఇక్కడ ప్రభు చిత్తమైతే జనవరి తర్వాత ఫిబ్రవరిలోనూ మరలా మనం వేరొక పుస్తక పఠనంలో, పుస్తక అధ్యయనంలోకి వెళ్తాం. ఏ పుస్తకమైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎన్ని ఎపిసోడ్లు అయినా కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయందే మన అధ్యయనాలు కాలక్షేపం కోసం జరిగినట్లే కానీ ఒక కార్యరూపం దాల్చడానికి జరిగినట్లు కాదు అని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. ఈ సమయంలో రండి, మనం దేవుని మాటలు విందాం. ఈ దినపు ధ్యానము కోసం, for our today's meditation, for the keywords of this episode is Book of Acts of Apostles 7th chapter 59th verse. 7వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 59వ వచనం.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫను పలుకుతుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి.
చాలండి, చదువుదాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 59వ వచనంలో బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా, TPT the passion ట్రాన్స్లేషన్లోంచి నేను చదువుతున్నాను. 7:59. స్తోత్రం. As they hurled stone after stone at him, రాయి ఒక రాయి మీద ఒకటి, ఇంకో రాయి, రాళ్ల వర్షం కురిపిస్తుండగా Stephen prayed, our Lord Jesus, accept my spirit into your presence. నీ సన్నిధిలోకి నా ఆత్మను చేర్చుకో, నీ స్వర్గములోకి, నీ పరలోకములోకి, నీ దగ్గరికి, నువ్వు ఉండే చోటికి, నీ రాజ్యములోకి నన్ను చేర్చుకో.
అని చెప్పినటువంటి ఆ ప్రార్థన, ప్రసంగం కాదు అది, ప్రార్థన. వాడుక భాషలో చదువుకుందాం.
వాళ్ళు రాళ్ళు విసురుతుండగా స్టెఫను, యేసు ప్రభువా, నా ఆత్మను నీలో చేర్చుకో అని ప్రార్థించాడు.
నా ఆత్మను నీలో చేర్చుకో, నీ దగ్గరికి, నీలోకి, నీ రాజ్యంలోకి, నీ సన్నిధిలోకి, నీ స్వర్గంలోకి. స్తోత్రం. 7వ అధ్యాయము 59వ వచనం చదువుతున్నాం. And they stoned Stephen who prayed saying, Lord Jesus, accept my spirit. నా ఆత్మను అంగీకరించు, నా ఆత్మను తీసుకో, నా ఆత్మను పట్టుకో. ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా ఉందేమో, స్వర్గం వైపుగా వస్తున్న ఆత్మను పట్టుకో, తీసుకో. Take it, receive it. నేను నీ దగ్గరికి విసురుతున్నాను, నువ్వు దాన్ని రిసీవ్ చేసుకో. పాతాళం వైపున ఆత్మ వెళ్లకుండా నీ వైపే నీ చేత్తో నన్ను పట్టుకో, నా ఆత్మను పట్టుకో. స్తోత్రం. అతని ప్రార్థన చూడండి. ఏంటి ఆత్మను చేర్చుకోవడం అనే దాని గురించి మనం కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆత్మ చేర్చుకోబడుతుందా? మనం ప్రార్థన చేస్తేనే దేవుడు చేర్చుకుంటాడా అనే వాటి గురించి మనం కొద్దిగా ఆలోచించాలి. నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా దేవుని దగ్గరికి నీ ఆత్మ చేర్చుకోబడుతుంది. కానీ ఎందుకు స్టెఫను ప్రార్థన చేశాడు? దేవుని వాక్యంలో రాయబడింది, మన్నైనది వెనుకటి వలె మట్టికి చేరును. అంటే బాడీ, శరీరము మట్టిలో కలిసిపోయింది. ఇంకా తర్వాత మిగిలింది ఏంటి? ఆత్మ. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్తుంది. ఆత్మ వెళ్తుంది దేవుని యొద్దకు. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ వెళుతుంది ఎక్కడికి? ఆత్మ ప్రయాణం చేస్తుంది. స్తోత్రం, స్తోత్రం. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, నా ఆత్మను చేర్చుకో, నీతో కలుపుకో, నీతో ఉంచుకో. అంటే ఎప్పుడైతే ఒక మనిషి, ఒక విశ్వాసి ప్రభువుతో కలుసుకుంటాడో వాడు ప్రభువుతో ఏకాత్మ అవుతాడు, మింగిల్డ్ స్పిరిట్ అవుతాడు. అంటే ఇక్కడ మింగిల్ అయిపోమని కాదు, మింగిల్ గురించి కాదు ఇక్కడ మాట్లాడేది. చేర్చుకో, చేర్చుకున్న తర్వాత ఏమైనా చేసుకో, నీ ఇష్టం. మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నట్లే. ఎదురింటోళ్ళ ఇంటికో, పక్కింటోళ్ళ ఇంటికో, లేదా ఏదో ఒక ఇంటికి మనం వెళ్ళాం, ద్వారం దగ్గర నిలబడ్డాం, వాళ్ళు మనల్ని చూశారు, అరే వీళ్ళే కదా, పలాని బ్రదర్ కదా, పలాని సిస్టర్ కదా, పలాని అంకుల్ కదా అని హలో హలో రండి రండి చేర్చుకుంటారు. వాళ్ళకి మనకు విరోధభావం ఉన్నప్పుడు మనస్పర్ధంలో సారీ అండి, చేర్చుకోలేరు. ముఖం మీద తలుపేసేవాళ్ళు ఉన్నారు, మనల్ని రిజెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, మనల్ని త్రోసివేసేవాళ్ళు ఉన్నారు. మనకన్నీ తెరవబడిన ద్వారాలు లేవు, మూయబడిన ద్వారాలు లేవా? మూయబడిన ద్వారాలు కూడా ఉన్నాయి మనకు. స్తోత్రం.
మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఆత్మను చేర్చుకో అనే ప్రార్థన ఖచ్చితంగా చేయాలని రూలేం లేదు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని యేసు ప్రభు చేసిన ప్రార్థన మనం చూస్తున్నాం. ఇప్పుడు అందరూ అడిగేది, మన్ననేది వెనకటి వల్లే మన్నైపోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది, ఇంకేంటి శిక్షణ అనుభవించేది ఏంటి, నష్టాన్ని కష్టాన్ని అనుభవించేది నరకంలో, అందరూ అదే అడుగుతుంటారు. గమనించండి, సమాధిలో ఉంచబడినటువంటి పరిశుద్ధుని శరీరము కుళ్ళిపోతుంది, మట్టిలో మట్టిగా కలిసిపోతుంది. కానీ లేపబడేది ఎవరు? శరీరం లేపడం లేదు, లేకపోతే శరీరానికి మరో శరీరాన్ని ఇవ్వడం లేదు. మట్టి శరీరం మీద మహిమ శరీరం కప్పడం లేదు. మట్టి శరీరం మట్టిలో కలిసిపోయిందండి. ఇప్పుడు ఆ శరీరాన్ని ధరించిన జీవుడు ఉన్నాడు చూసారా, అతనికి మహిమ శరీరము ధరింపజేయడానికి లేస్తాడు. ఆత్మ ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు సోల్ అనగా ప్రాణము అని చెప్పబడిన దానికి ఒక నూతనమైన శరీరం, మహిమ శరీరం, పైనుంచి వచ్చేటువంటి గుడారము అది తగిలించబడు. శిథిలమైన గుడారము శిథిలమైపోయింది, నా శరీరం మట్టిలో కలిసిపోయింది. నాలో జీర్ణక్రియకు, నా మెటబాలిజానికి సహాయపడినటువంటి సూక్ష్మజీవులు నేను చనిపోయిన తర్వాత నా శరీరాన్ని తినడం ఆరంభిస్తాయి. నా శరీరం కాదు, ఎవరి శరీరానైనా మట్టిలో లేకపోతే సమాధిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు కావచ్చు, నా శరీరములో ఉండేటువంటి సూక్ష్మజీవులు కూడా నన్ను తినడం ఆరంభిస్తాయి. నేను తినలేను, వాటికి ఆహారం కావాలి. ఈ ఆహారంగా నా శరీరాన్ని వాడుకుంటాయి. ఫాస్టింగ్ ఉన్నప్పుడు మన బాడీలో ఫ్యాట్ తినేస్తున్నట్లుగా, కరిగిపోతున్నట్లుగా ఉంటుంది. అంటే మనం మొట్టమొదటి విషయం లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనంలో గమనిస్తే,
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను.
ఆయన ఇలా చెప్పి తన ప్రాణాన్ని విడిచాడు. తన శరీరాన్ని విడిచాడని కాదు, శరీరం అక్కడే ఉంది. శరీరాన్ని దించి సమాధిలో పెట్టారు. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గర ప్రాణము, the soul. మనం ఆలోచించాల్సిన మాట, ఆత్మను చేర్చుకోవడం అన్నప్పుడు ఖచ్చితంగా ఈ ప్రార్థన చేయాలనే. ఒకవేళ లాస్ట్లో కోమా స్టేజ్లో ఉన్నారనుకుందాం, ఒక పరిశుద్ధుడు మంచిగా జీవించాడు, పరిశుద్ధుడు, ఈ ప్రార్థన చేయలేదు, పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా? ఒకవేళ ఈ ప్రార్థన చేయాలనే ఆలోచన అతని కాన్షియస్గా లేడు. యేసు ప్రభు స్టెఫను ఈ ప్రార్థన చేశారు. ఈ ప్రార్థన చేయబడినంత మాత్రాన్నే అంగీకరించబడతారు, చేర్చుకోబడతారని తప్పు. ఒక చిన్న మాట కూడా మీకు అర్థం కావడం చెప్తాను. వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. దేవుడు క్షమించేశాడా?
గుర్తుపెట్టుకోవాలి, క్షమాపణ అనేది ఇదిగో వాళ్ళని క్షమించు వీళ్ళని క్షమిస్తే దేవుడు క్షమించవచ్చు. అదే సమయంలో ఆ వ్యక్తి వ్యక్తిగతంగా పశ్చాత్తాపడాలి. మన ఇళ్లలో తండ్రి కోపం వచ్చేసి కుమారుడితో మాట్లాడడం మానేశాడు. తల్లి మీడియేటర్గా ఉంటుంది. ఏదో సందర్భంలో అంటాడు, ఏం వాడు లేడా, వాడికి నోరు లేదా, వాడు మాట్లాడ్డా, అంత మొత్తం నేనే చెప్పాలా, నువ్వే చెప్పాలా, మీడియేటర్ ఎందుకు, నాకు నా బిడ్డకి మధ్యలో మీడియేటర్ ఎందుకు అన్నట్టుగా మాట్లాడతాడు. అంటే దేవుడు మనం డైరెక్ట్గా అప్రోచ్ కావడాన్ని ఇష్టపడుతున్నాడు, కానీ మీడియేటర్ల యొక్క అవసరత లేదు. మీడియేటర్ల యొక్క అవసరత అంటే యేసు ప్రభు యొక్క అవసరత లేదని కాదు, మనం యేసునామంలోనే ఆయన సన్నిధికి రావాలి. ఈ మీడియేటర్స్ అంటే Saint Sebastian, Saint Joseph, Saint Peter, Saint Paul, Saint Mother Teresa, Saint Teresa, వీళ్ళందరూ యొక్క అవసరత లేదు. మనము నేరుగా కృపాసనాన్ని సమీపించవచ్చు యేసునామములో అని మనం అర్థం చేసుకోవాలి. రెండో విషయం, ఒకటి ఆత్మ అప్పగించబడ్డం, అది చేర్చుకోవడం అంటే. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
యోహాను రాశాడని కాదు, రాయమని పరలోకమందు ఒక స్వరం వినబడింది. ఏమని రాయబడింది? ఏం రాయాలి?
నిజమే.
ఇప్పటి నుండి ప్రభువునందు నిద్రించినటువంటి మృతులు ధన్యులు. ఎప్పటి నుంచి అంటే 2025, 2026, 2024 కాదు. శ్రమలు జరుగుతున్న సందర్భాన్ని అక్కడ ప్రస్తావించాడు. ఆ పైన వచనాల్లో శ్రమలు, ఆ శ్రమల్లో కొంతమంది చనిపోతున్నారు. ఆ చనిపోతున్న వారు విశ్రాంతి అనుభవంలోకి వస్తున్నారు. వాళ్ళు ప్రార్థన చేశారా లేదా, లాస్ట్ మూమెంట్ వరకు ప్రార్థన చేశారా లేదా అనే దాని గురించి మనం ఆలోచించడం లేదు. ఆత్మను చేర్చుకోవడం అంటే దాని గురించి మనం ఆలోచిస్తున్న మాట. రెండో విషయము విశ్రాంతి పొందడం. అంటే స్టెఫను విశ్రాంతి పొందేలాగా చేయి, నాకు విశ్రాంతి కావాలి, నాకు భూమి మీద విశ్రాంతి లేదు, ఈ సేవ చేసి నాకు విశ్రాంతి లేకపోయినా పోయానని చెప్పానని ఫిర్యాదు చేశాడని కాదు దాని అర్థం. రిసీవ్ my spirit అంటే it's committing the spirit and entering into the rest. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, బాగానే ఉంది. నా ప్రాణమా నీ విశ్రాంతిలోనికి తిరిగి ప్రవేశించుము అని 116వ కీర్తనలో ఉంది. మన విశ్రాంతిలోకి మనం ప్రవేశించడం. మనకు విశ్రాంతి లేదు వాస్తవమే, కానీ విశ్రాంతి పొందుతాం, అది కూడా వాస్తవమే. విశ్రాంతి లేని మనకు విశ్రాంతిని ఇస్తాడు అనేది వాస్తవం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. ప్రకటన గ్రంథం book of Revelation 6th chapter verse 10.
వారు నాథ, సత్యస్వరూపి,
నాదా సత్యస్వరూపి అనగా దేవుణ్ణి సృష్టికర్తని ఇలాగ అంటున్నాడు. నాదా అంటే నాథుడా, యజమానుడా, ఓ లార్డ్, ఓ ఏలినవాడా, సత్యస్వరూపి, నువ్వెవరివి తెలుసా?
పరిశుద్ధుడా,
నీ స్వరూపమే సత్యము, నీ స్వరూపమే మహిమ, నీ స్వరూపమే మహిమ. నీకు ప్రత్యేకమైన భౌతికమైన స్వరూపాలు లేవు. అటువంటి స్వరూపము కలిగిన వాడా, నీతి స్వరూపము, సత్య స్వరూపము కలిగిన వాడా,
ఎందాక తీర్పు తీర్చకయు
పరిశుద్ధుడా. నువ్వు క్వశ్చన్ చూడండి, వాళ్ళ ప్రశ్న, ఎందాక నీవు తీర్పు తీర్చకయో
మా రక్తము నిమిత్తము
అంటే మేము చిందించిన రక్తము నిమిత్తం మేము రాళ్లతో కొట్టబడి, లేదా మమ్మల్ని కోయబడి, ఏదో ఒక రీతిగా మమ్మల్ని చంపారు, ఇబ్బంది పెట్టారు, మా రక్తం డ్రాప్స్ డ్రాప్స్గా, చుక్కలు చుక్కలుగా పడింది, లేదా మా రక్తం అంతా ఇక్కడ పడింది.
భూ నివాసులకు
మేము చిందించిన రక్తము నిమిత్తము భూనివాసులను అంటే రివెంజ్ చేయక, ప్రతీకారము చేయక, అంటే
ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
ఇప్పటి వరకు ప్రతిదండన చేయలేదే, ఎప్పుడు చేస్తావు, చేయవయా నాయన అని ఎవరు అడుగుతున్నారు? బలిపీఠము కింద ఉన్నటువంటి ఆత్మలు అడుగుతున్నాయి. బలిపీఠం కింద ఉన్న మనుషుల ఆత్మలు అంటే ఏడేండ్ల శ్రమకాలము గుండా వచ్చినటువంటి పరిశుద్ధులు. ఈ వీళ్ళెవరు ఏంటి అనే దానికి అక్కడ వివరణ ఇచ్చారు, దాంట్లో మనం వెళ్ళలేదు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఆత్మను చేర్చుకోవడం అంటే ఆత్మను అప్పగించుకోవడం అని, ఆత్మను చేర్చుకోవడం అంటే ఆత్మ విశ్రాంతిలోకి ప్రవేశించడం అని, ఆత్మను చేర్చుకోవడం అంటే దాని అర్థం ఒక తీర్పు కోసం, ఒక జడ్జిమెంట్ కోసం. న్యాయాధిపతి అయిన దేవుడు న్యాయము తీర్చే ఒక దినాన్ని, న్యాయము తీర్చే వ్యక్తిని నిర్ణయించాడు. ధవళవర్ణ సింహాసనము దగ్గర నిలబడేటువంటి ఒక రోజు ఒకటి ఉంది. అది ఏ రోజో మనకు తెలీదు. అది 2027లో జరుగుతుందా, 29లో జరుగుతుందా, 2030లో జరుగుతుందా, నేను చెప్పలేను, నాకు తెలియదు, ఎవరికి తెలియదు. అది ఆయన సమయంలో జరుగుతుంది, కానీ ఖచ్చితంగా జరుగుతుంది. దానికోసం ఒక మనిషిని నిర్ణయించాడు. ఒక తీర్పు తీర్చే మనిషిని నిర్ణయించాడు అంటే పక్కా తీర్పు ఒకరోజు జరగబోతుందని అర్థం. ఏదైనా ఒక ప్రోగ్రాం పెట్టుకొని సాంగ్స్ కాంపిటీషన్ పెట్టుకున్నాం, ఒక ముగ్గురితో చెప్పాం మీరు జడ్జెస్గా ఉండాలి అని చెప్పారు. అంటే దాని అర్థం జడ్జెస్గా పెట్టుకున్నారు అంటే ఆ కాంపిటీషన్ ఉంది అని అర్థం. కాంపిటీషన్ లేకపోతే ఆ జడ్జెస్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా ఒక మనుషుని ఒక దినమును నిర్ణయించాడు. మూడోది తీర్పు కోసం సిద్ధంగా ఉండేటువంటి తత్వం. స్టెఫను కార్చిన రక్తాన్ని బట్టి, స్టెఫను చిందించిన రక్తాన్ని బట్టి, యేసు చిందించిన రక్తం, లేకపోతే యేసు మొదలుకొని స్టెఫను మొదలుకొని, ఇంకా చెప్పాలంటే ఆదిలో ఉన్నటువంటి హేబేలు మొదలుకొని ఇప్పటి మన ప్రవీణ్ పగడాల గారి వరకు అనుకుందాం. ఈ మధ్యలో కొన్ని కోట్ల మంది భక్తులు ఇప్పటికీ మహారాష్ట్రలోను, ఛత్తీస్గఢ్లోను, అక్కడిక్కడ హింసించబడుతున్నటువంటి దేవుని బిడ్డలు చిందిస్తున్న రక్తాన్ని బట్టి చూసారా? ఇందాక తీర్పు తీర్చుకుంటా ఉంటావు, తీర్పు తీర్చవయ్యా అని భక్తులు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన తీర్పు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. న్యాయాధిపతి వాకిటనే ఉన్నాడని రాయబడింది యాకోబు పత్రికలో. అంటే దాని అర్థం రెడీగా ఉన్నాడు, హీజ్ రెడీ టు చర్చ్ అని అర్థం, ఆయన రాబోతున్నాడు అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త 17వ అధ్యాయం 15వ వచనం.
నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని
నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని.
నేను ప్రార్థించుట లేదు, కానీ
లేదు, నేను అలా చేయడం లేదు, చేయను నేను. కానీ
దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుతున్నాను.
లోకములో దుష్టుడున్నాడు, లోకములో అపవాది ఉన్నాడు, లోకము దుష్టుని వశంలో ఉంది, లోకము అపవాది వశంలో ఉంది, తన అధికారములో ఉన్నది ఆదాముకు అప్పగించబడింది. అలాగా అధికార మార్పిడి జరిగి లోకము దుష్టుని వశములో ఉన్నది. స్తోత్రం. ఈ దుష్టుని వశములో ఉన్న దానిని, స్తోత్రం, నేను దుష్టుని నుంచి తప్పించమని నేను ప్రార్థిస్తున్నాను. ఈ లోకం నుంచి తప్పించమంటే దాని అర్థం వీళ్ళని చంపేయని అర్థం, ఈ శిష్యుల్ని చంపేయమని అర్థం. 12 మంది శిష్యులను చంపి నేను ఏ విధంగా చనిపోయి తిరిగి లేచి నీ దగ్గరికి వస్తానో అలాగే వీళ్ళని కాదు, వీళ్ళు ఇంకనూ సేవ చేయాలి, నేను విడిచి వెళ్ళిన సేవను చేయాలి అనే ఉద్దేశంతో ప్రభు మాట్లాడుతున్నాడు. అనగా లోకము నుండి వేరు చేయబడడం, శరీరము నుండి వేరు చేయబడడం. ఇటు మరణమునకు లోనగు శరీరము నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? ఎవరు విడిపించగలరా? శరీరములో ప్రవేశపెట్టిన వాడే శరీరములో నుంచి విడిపించగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. మనం ఆలోచిస్తున్న మాటలు, స్టెఫను చేసినటువంటి ప్రార్థన. యాకోబు చనిపోయాడు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయంలో యాకోబు ప్రార్థన చేశాడని నేను అనలేదు. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయములో అననీయ సపీరా చనిపోయారు, వాళ్ళు ఈ ప్రార్థన చేశారని నేను అనలేదు. మన ఆలోచనలు, మన మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆత్మను చేర్చుకోవడం అంటే ఆత్మను అప్పగించుకోవడం అని, విశ్రాంతి కొరకు ఆత్మ విశ్రాంతి కోసం ఉండడమని, ఆత్మ విశ్రాంతి పొందుతూ ఉండడమని, ఆత్మ ఒక తీర్పు కోసం ఎదురు చూడడమని. అంతేకాకుండా ఆత్మ సంబంధంగా మనం ఆలోచించిన విషయం శరీరము నుండి వేరైపోవడం. It's a separation from the body. ఇప్పుడు నేను శరీరంలో ఉన్న రాయి దెబ్బ తగిలింది, నేను అంటే లోపల ఉన్న వ్యక్తి ఆ పంజరములో, శరీర పంజరములో ఉన్నటువంటి పక్షి, ఆ జీవుడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఈ చచ్చిపోయిన శవం మీదకి ఎన్ని రాళ్లతో వేసి కొట్టినా కానీ, ఎంత పుడిచినా కానీ నొప్పి తెలియదు. ఎందుకు తెలియదు? నొప్పిని అనుభవించగలిగిన వాడు అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు, ప్రాణం లేదు. అలాగని ప్రాణం లేని వ్యక్తులు శవాన్ని పట్టుకొని ఎవరు పొడుస్తూ ఉండరు, బతికున్నోడు పొడుస్తారు కానీ శవాన్ని ఎవరు పొడవరు. స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. శరీరము నుండి వేరైపోయేటువంటి అనుభవం.
సెపరేట్ చేయి. ప్రాణాత్మలను విభజించునంత మట్టుకు దూరుచు, ప్రాణమును ఆత్మను విభజించగలిగిన దేవుని వాక్యం. అలాగైతే శరీరమును ఆత్మను వేరు చేయగలిగేటువంటి స్థితి. మన శరీరము వేరైపోతుంది. ఇప్పుడు శరీరంలో ఉన్నాం కాబట్టి సరిపోయింది, నేను మాట్లాడుతున్నాను. లేకపోతే నా ఆత్మ బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళండి, నేను ఇక్కడ నిర్జీవిగా మిగిలిపోతాను. కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. ప్రభు చేతికి అప్పగించుకొని ముందుకు సాగడానికి ప్రభు చేర్చుకుంటాడు, చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు దగ్గర చేర్చబడేటువంటి అనుభవంలో ప్రతిరోజు దైవ సన్నిధిలో, ఆయన సన్నిధిలో చేర్చబడే అనుభవంలోకి మనం వచ్చుదము గాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.